హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు హెయిర్ గురించి ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను అండి. అయితే ఇందులో మనం మెంతుపిండి యూజ్ చేస్తామన్నమాట. అయితే కామన్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే చాలామంది జుట్టుకి మెంతిపిండి పెడతారు. సో ఈ మెంతిపిండి అనేది నేను నైటు, అంటే నేను ఈరోజు పెట్టుకుంటున్నాను కాబట్టి నేను నైటే కొంచెం నాకు సరిపడా పెరుగులో నా జుట్టుకి ఎంత పడుతుంది అనేది చూసుకొని నేను అది నానేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ కల్లా ఇలా మొత్తం బ్యాక్టీరియా అంతా ఫామ్ అయిపోయింది. ఇలా ఇది అందరికి తెలిసిన విషయమే కాబట్టి నేను మీకు చూపించట్లేదు. అయితే ఇందులో నేను కొంచెం త్రిఫలా వాటర్ అనేది నేను ఇందులో వేస్తున్నాను. ఇలా మనం వాటర్ పోసుకున్న తర్వాత నీట్గా ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అంటే ఇందులో మొత్తం గడ్డలు గడ్డలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. అయితే ఇది కలపడానికి చూపించే ముందు మీకు నేను ఒక విషయం చెప్పాలి. ఇదనేది త్రిఫలా పౌడర్ అన్నమాట. ఇవనేవి రా మెటీరియల్స్, తానికాయ, కరక్కాయ, ఉసిరి పెచ్చులు అనేవి. ఇవనేవి మనం ఎక్స్టర్నల్గా, అంటే లోపలికి కాకుండా ఎక్స్టర్నల్గా కానీ కాబట్టి ఇవి మంచిగా ఒకసారి వాష్ చేసుకొని అన్నీ సమాన భాగాలుగా, అంటే ఇప్పుడు ఇవి ఒక తానికాయలు ఒక 5 తీసుకుంటే దీనికి సరిపడా ఒక 5, ఉసిరి పెచ్చులు ఒక 5, 3 సమాన భాగాలుగా తీసేసుకొని బిఫోర్ నైటే వాటర్లో వేసి ఒక మూత పెట్టాలన్నమాట. అంటే ఏదన్నా ఒక బౌల్లో తీసేసుకొని అందులో ఇవి మంచిగా ఒకసారి వాష్ చేసి అందులో వేసుకొని వాటర్ పోసుకోవాలి. మార్నింగ్ కల్లా ఇవి మొత్తం వాటి సారం అంతా వాటర్లో దిగిపోతుంది అనమాట. తర్వాత మనం వడపోసుకోవచ్చు. నేను త్రిఫలా వాటర్ ఎందుకు ఈ మెంతిపిండిలో కలిపాను అని అంటే, త్రిఫలా అనేది యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ అండి. ఇంకొకటి మనకి స్కాల్ప్ని నీట్గా క్లీన్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఈ అంటే మన హెయిర్ అనేది ఏదైతే ఉందో దాన్ని దృఢపరుస్తుంది అనమాట కుదుల నుంచి. తర్వాత పట్టు కుచ్చులాగా తయారవుతుంది హెయిర్ అనేది. నేను ఎప్పుడు కూడా మెంతు పిండి పెరుగు అనేది ఇందులో ఇంకా మునగాకు అవి ఇవి చాలామంది వేసుకుంటారు, బట్ నేను చేసేది మాత్రం మీకు చెప్పాలని అనుకున్నాను, ఎందుకంటే నేను పెట్టుకుంటున్నాను. సో ఇది ఒకసారి చూపిస్తే మీకు ఎవరికన్నా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని మాత్రమే నేను చేస్తున్నాను.
త్రిఫల వల్ల జుట్టు చాలా బాగా కుదుళ్ళు బాగా గట్టిపడతాయి అన్నమాట. మంచి అంటే హెయిర్ అనేది కూడా బాగా బ్లాక్గా తయారవుతుంది. మెయిన్ ఇంకో విషయం ఏంటంటే మనం తలస్నానం చేసిన తర్వాత కూడా మీరు కండిషనర్స్ రాస్తారు కదా, ఇప్పుడు ఈ వాటర్ రెండు విధాలా యూజ్ అవుతుంది. ఎలాగంటే ఇప్పుడు పెట్టుకునేటప్పుడు ఇందులో పోసి పెట్టుకోవచ్చు. ఒకసారి తలస్నానం చేసిన తర్వాత ఆ హెయిర్ని అంటే ఆ తడి మీదనే ఆ వాటర్ తోటి జుట్టు కడుక్కుంటే అది హెయిర్ కండిషనర్గా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది నేను చెప్పింది కాదు, చాలామంది మన పెద్దవాళ్ళు చెప్పిన విషయాలు నేను మీకు ఇందులో చెప్తున్నాను. నేను ఏదో సొంతంగా ప్రయోగాలు చేసి మాత్రం ఎప్పుడు చెప్పను, ఎందుకంటే ఇది నేను వాడేది కాబట్టి నేను వాడేది నేను చేసేదే మీకు చూపిస్తున్నాను. నేను ఇందులో పౌడర్ వేసుకున్నాను. యాక్చువల్గా ఈ పౌడర్ అనేది వేసుకున్నాను నేను, నాకు అది కుదరలేదు. కాకపోతే మీ అవైలబిలిటీని బట్టి మీరు చేసుకోండి. బట్ ఇలా వేసుకుంటే మాత్రం ఏంటంటే ఒక జల్లెడ తీసుకొని వడపోసుకుంటూ పోవడం చేసుకోండి. నేను ఆల్రెడీ వడపోసుకున్న గ్లాస్లో పోసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా అవే నీళ్లు పోస్తున్నాను అనమాట. మెంతులు అనేవి మన జుట్టుకి సిల్కీగా తయారు చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఎంత పలుచగా ఉన్న జుట్టు అయినా సరే ఒత్తుగా తయారవడానికి ఉపయోగపడుతుంది. అంటే ఊడిపోయిన ప్రతి వెంట్రుక చోట ఒక 2-3 వెంట్రుకలు అదనంగానే మళ్ళీ రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలామంది తెలిసిన విషయమే. నేనేదో ఇందులో ఉండే ప్రాపర్టీస్ మొత్తం జుట్టుకి చాలా చాలా బాగా ఉపయోగకరం అని మీకు చూపిస్తున్నాను. నేను రెగ్యులర్గా ఇదే పెడతాను, వారానికి 2 సార్లు. ఇంతకుముందు పెట్టేదాన్ని, ఇప్పుడు ఒకసారి పెడుతున్నాను నాకు టైం లేక. సో మీరందరూ వారానికి 2 సార్లు పెట్టండి. నాకు తెలిసి 2 నుంచి 3 నెలల్లో మీకు మంచి రిజల్ట్స్ అనేది అవుపిస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే జుట్టు హెయిర్ ఫాల్ అనేది ఊడడం ఆగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే డాండ్రఫ్ అనేది క్లీన్గా డాండ్రఫ్ అనేది పూర్తిగా పోతుంది, స్కాల్ప్ క్లీన్గా ఉంటుంది, జుట్టు పెరుగుదల అనేది ఫాస్ట్గా అవుతుందన్నమాట. దీనికి తోడు ఇంటర్నల్గా మీరు ఏదైనా ఇంకా మంచి ఫుడ్ తీసుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. సో నేను తారికాయ, ఉసిరికాయ, కరక్కాయ గురించి స్పెషల్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. మీకు తెలుసు, అంటే ఉసిరికాయలో అన్నీ మంచి ప్రాపర్టీసే ఉంటాయి. అలాగే తానికాయ, కరక్కాయ కూడా. ఎవరైనా డార్క్ సర్కిల్స్ ఉన్న వాళ్ళు కొంచెం కరక్కాయని, ఒక కరక్కాయ మొత్తాన్ని తీసుకొని ఒక సాన బండ మీద కొంచెం వాటర్ పోసుకొని రాసేసి వాటిని కళ్ళ కింద అప్లై చేసుకుంటే కింద మొత్తం ఉండే డార్క్ సర్కిల్స్ అని ఏవైతే ఉన్నాయో అవి మొత్తం పోతాయి అన్నమాట. నాకు తెలిసి 1 వీక్లోనే పోతాయి. ఎందుకంటే ఈ కరక్కాయ అనేది ఇవి మాత్రం రా మెటీరియల్స్ ఎప్పుడు నా దగ్గర ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవి మన సౌందర్యానికి సంబంధించిన, హెయిర్కి సంబంధించిన, ఇంటర్నల్గా సంబంధించి అయినా సరే. ఇదేంటంటే మామూలుగా ఒక దాని మీద ఇట్లా గీకేసి అంటే ఇట్లా కాకుండా మీరు కాయ తీసుకుంటే బెటర్. కాయ ఒక 2 రూపీస్ అట్లా అమ్ముతారనమాట. ఒక మంచి గరుకు రాయి మీద కొన్ని నీళ్లు పోసి దాని మీద ఇలా తీస్తే గంధం వస్తుంది. ఆ గంధాన్ని మీరు కంటి చుట్టూ ఎక్కడైతే మీకు డార్క్ సర్కిల్స్ నల్లగా ఉన్నాయో అక్కడ పెట్టేసుకుంటే, మూతి చుట్టూ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసుకుంటే మీకు ఆ వారంలో మొత్తం అనే వారంలో ఆ నలుపుదనం అనేది పోతుందన్నమాట. ఇది నేను ప్రతిదీ నేను ట్రై చేసిందే మీకు చెప్తున్నాను కాబట్టి ఇవి ఎప్పుడూ నా దగ్గరే ఉంటాయన్నమాట. నేను ఇవి మీకు కావాలనుకుంటే అవైలబుల్ తీసుకోవచ్చు. ఇవి నేను ఎల్చూరి హెర్బల్స్ నుంచి నేను తెప్పించుకుంటాను. నేను ఇవి ఉసిరికాయలు, అలాగే కరక్కాయ, తానికాయ ఎల్చూరి హెర్బల్స్ వారి నుంచి నేను తెప్పించుకుంటాను అనమాట. సో ఇది అండి. I think దీనివల్ల మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జుట్టు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, తర్వాత డాండ్రఫ్ లేకుండా పోతుంది, జుట్టు కుదులు దృఢపడతాయి అన్నమాట. తర్వాత హెయిర్ పెరుగుదల అనేది ఫాస్ట్గా అవుతుంది, మందం కూడా అవుతుందన్నమాట. ఇది ఇంకా జుట్టు చాలా షైనీగా సిల్కీగా తయారవుతుంది, హెయిర్ అనేది చాలా బాగుంటుంది ఇది. ఇంకా మీరు ఫుడ్లో చేంజెస్, ఇంకా మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉంటే ఇంకా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీకే అవుపిస్తాయి. ఎప్పుడైనా సరే మనం హెల్తీ ఫుడ్ 80% మన హెల్తీ ఫుడ్ తీసుకుంటేనే 20% ఇట్లాంటివి చేస్తే మనకు చాలా బాగుంటుంది అనమాట. ఏదైనా కానీ మన బ్లడ్లో ఐరన్ అనేది మంచిగా ఉంటే జుట్టు అనేది ఎప్పటికీ రాలకుండానే ఉంటుంది. సో ఆడవాళ్ళకి అది కొంచెం కష్టమే కాబట్టి ఎప్పటికప్పుడు మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉండండి, ఇలాంటివి చేసుకుంటూ ఉండండి, మంచి మంచి రిజల్ట్స్ అనేవి పొందండి. Thank you.